హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే క్రిప్టో ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, అసలు దాన్ని గుర్తించకపోవడానికి కారణాలు ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. So friends, as such crypto pregnancy అంటే it's la hidden pregnancy. Crypto అంటే హిడెన్. సో అంటే ఏంటి, లేడీస్ యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ ఉంటుంది, కాకపోతే వాళ్ళకు తెలియదు వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నారు అన్నట్టుగా. ఇది యూజువల్గా ఎవరికి కామన్ అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళకు, లేకపోతే ఇర్రెగ్యులర్ ఓవులేషన్, లేకపోతే డిలేడ్ పీరియడ్స్, కొందరికి టాబ్లెట్ తీసుకుంటేనే పీరియడ్స్ వస్తుంటాయి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే యూజువల్గా నెగ్లెక్ట్ చేస్తారు. అంటే పీరియడ్ రాకపోయినా కానీ నాకున్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనో పీరియడ్ రాలేదులే అనుకుంటారు, కానీ but they never check about the pregnancy. కొందరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసినా నెగిటివ్ వస్తుంది. ఎప్పుడు మనకు circulating levels of HCG hormone తగు మోతాదులో కాకుండా చాలా లో క్వాంటిటీస్లో ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి డిటెక్ట్ అవ్వదు. సో మనం ప్రెగ్నెన్సీ కిట్స్ చేసినా కానీ అది నెగిటివ్ వస్తూనే ఉంటుంది. సో they think pregnancy లేదులే అనుకుంటారు, పీరియడ్ వచ్చే టైంకి వస్తుందిలే అని అంటారు. సడన్ గా వాళ్ళు డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మనం చెక్ చేసి మనం స్కాన్ చేసేసరికి almost 6th or 7th month pregnancy ఉంటుంది. సో దీన్ని మనము క్రిప్టో ప్రెగ్నెన్సీ అంటాం. సో మోస్ట్లీ ఏంటంటే like hormonal imbalance or irregular cycles, లేదు డిలేడ్ ఓవులేషన్ అలా ఉన్న వాళ్ళకు, డెఫినెట్గా సర్క్యులేటింగ్ హెచ్సిజీ హార్మోన్ తక్కువగా ఉన్న వాళ్ళకు క్రిప్టో ప్రెగ్నెన్సీస్ అనేది common. And invariable actually movements అవన్నీ ఉంటాయి, కాకపోతే చాలా మంది గమనించకపోవచ్చు. సో ఇవన్నీ రీజన్స్ అన్నట్టు క్రిప్టో ప్రెగ్నెన్సీకి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా క్రిప్టో ప్రెగ్నెన్సీ అంటే ఏంటి and what are the causes for crypto pregnancy అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.